నమస్కారం ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికి సంబంధించిన రెండు ముఖ్యమైన రోజులని ప్రతి భారతీయుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అందులో ఆగస్టు పదిహేను ఒకటి కాగా రెండోది జనవరి ఇరవై ఆరవ తేదీ. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున భారతదేశానికి స్వతంత్రం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరున మనం సొంతంగా రూపొందించుకున్న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వం గణతంత్ర దినోత్సవ వేడుకల కోసం ఒక ప్రత్యేకమైన థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ భారతదేశం గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని, సంవత్సరాల్లో దాని అభివృద్ధి, పురోగతిని హైలైట్ చేస్తూ వివిధ కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం twenty twenty five theme Swarnim Bharat Virasat ఔర్ వికాస్. ఈ సంవత్సరం థీమ్ భారతదేశం గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని, సంవత్సరాల్లో దాని అభివృద్ధి, పురోగతిని హైలైట్ చేయడం జరుగుతుంది. మన గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన కీలకమైన విషయాలు ఒకసారి చూద్దాం. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత భారతదేశం republic దేశంగా మారింది. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పొడవైన లిఖిత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ఇరవై రెండు భాగాలు, పన్నెండు షెడ్యూళ్లు, తొంభై ఏడు సవరణలలో నాలుగు వందల నలభై ఎనిమిది వ్యాసాలున్నాయి. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ రచించారు. ఆయనను భారత రాజ్యాంగ పితామహుడిగా పిలుస్తారు. భారత రాజ్యాంగం రెండు కాపీలు చేతితోనే రాయబడ్డాయి. ఒకటి ఇంగ్లీష్లో, ఒకటి హిందీలో. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున భారత రాజ్యాంగం రెండు చేతితో రాసిన కాపీలపై దాదాపు మూడు వందల ఎనిమిది మంది అసెంబ్లీ సభ్యులు సంతకం చేశారు. వాస్తవానికి చేతితో రాసిన రెండు భారత రాజ్యాంగ కాపీలు పార్లమెంట్ హౌస్లో లైబ్రరీలో సురక్షితంగా ఉంచారు. భారత రాజ్యాంగం ఆవిర్భవించిన తర్వాత దాదాపు తొంభై నాలుగు సవరణలు జరిగాయి. సత్యమేవ జయతే ముండక ఉపనిషత్తు అథర్వ వేదం నుంచి తీసుకోబడింది. ఇది పంతొమ్మిది వందల పదకొండులో అబిద్ అలీతో హిందీలో మొదటిసారిగా అనువదించబడింది. జనగణమన జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాలీ భాషలో మొదట రాశారు. జనగణమన జాతీయ గీతం మొట్టమొదట పంతొమ్మిది వందల పదకొండులో అబిద్ అలీ హిందీ భాషలో అనువదించారు. తర్వాత దీనిని అధికారికంగా పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై నాలుగున భారత జాతీయ గీతంగా ఆమోదించారు. భారత జాతీయ గీతం సాహిత్యం, సంగీతాన్ని పంతొమ్మిది వందల పదకొండులో రవీంద్రనాథ్ ఠాగూర్ అందించారు. పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడున కోల్కతాలోని భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో భారత జాతీయ గీతం తొలిసారిగా పాడబడింది. భారత జాతీయ గీతం పాడటానికి లేదా ఆడటానికి యాభై రెండు సెకండ్లు పడుతుంది. పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరున భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ప్రభుత్వ గృహంలోని దర్బార్ హాల్లో తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాష్ట్రపతి జాతీయ జెండాను ఎగురవేసినప్పుడు ప్రతి సంవత్సరం ఇరవై ఒక గన్ సెల్యూట్స్ అందజేస్తారు.